షెడ్యూల్ ఈ సైజులో ర్యాక్స్ ఉన్నాయి కదా, ఈ ర్యాక్స్ మీద మనం బట్ట లాంటిది వేసి దానిపైన మనం పురుగులను వేసుకొని మల్బరీ ఆకులను తెచ్చి వేసుకుంటుంటే అవి కొంచెం కొంచెం పెరిగిన కొద్దీ మనం size step by step step by step step by step మనం సైజు పెంచుకుంటూ పోవాలి. అలా అయినప్పుడే మనకు పురుగులు పట్టు పురుగులు అనేది చాలా ఈజీగా పెరుగుతాయి. మనకు అనుకున్నంత క్రాపు రావడానికి ఈజీగా ఉంటుంది. మనకు చీమలు పట్టకుండా కూడా మనం వీటి నుంచి ఇట్లా రౌండ్ అప్ చాక్ పీస్ రుద్దుకోవాల్సి ఉంటుంది.
హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనం కంటెంట్ వచ్చేసి మనం మల్బరీ తోటలోకి వచ్చాము. మనం మన ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు పట్టు పురుగుల తయారీ కోసం అని మనం మల్బరీ తోటలోకి వచ్చే వచ్చాము అన్నట్టు. ప్రజెంట్ ఇప్పుడు వాళ్ళు ఇంకా పట్టు పురుగులు ఏం తీసుకురాలేదు. వాళ్ళు ఇప్పుడు షెడ్యూల్ క్లీన్ చేసుకుంటున్నారు. మీకు పట్టు పురుగులది షెడ్యూల్ను ప్రజెంట్ ఈ పట్టు పురుగులది మనం మల్బరీ తోటనైతే చూపిస్తాం. మన బ్యాక్ సైడ్ ఉంది ఇదంతా మల్బరీ, ఒకసారి చూడండి.
ఇదంతా మల్బరీ.
మనం ప్రజెంట్ వచ్చేసి ఇలా కూర్చొని ఉన్నాం అన్నట్టు లేపి చూపిస్తాను
ఇది మొత్తం.
చూడండి ఫ్రెండ్స్. ఇదంతా బ్యాక్ సైడ్ ఉన్నదంతా మల్బరీ తోటే. మనకు వెనకాల వచ్చేసి అది మల్బరీ మనం పట్టు పురుగులను పెంచుకునేది షెడ్యూల్ అన్నట్టు. మీకు అక్కడ దాకా వెళ్ళి చూపిస్తాను. ఇప్పుడు దాన్ని క్లీన్ చేస్తున్నారు అన్నట్టు. ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసి పట్టు పురుగులది పెంచుకునేది. ఇప్పుడు దాన్ని వాటిని షెడ్యూల్లో మొత్తం క్లీన్ చేస్తున్నారు. దాన్ని ఎలా ఉందో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈ మల్బరీ షెడ్ని క్లీన్ చేసుకోవడానికి కాకుండా మనకు ఈడ పంపు ఒకటి ఉన్నది. మనం ఎప్పటికప్పటికి పట్టు పురుగులు అయిపోయిన తర్వాత మనం షెడ్ని అనేది క్లీన్ చేసుకోవాలి. లేకపోతే మళ్ళీ మనకు అందులో చీమలు వచ్చేసి మనకు పురుగులను చంపేయడం జరుగుతుంది, మనకు నష్టం రావడం జరుగుతుంది. కనుక మనం ఎప్పుడైతే క్రాపింగ్ అయిపోతుందో దాన్ని బట్టి పంపు పెట్టి షెడ్ని మొత్తం క్లీన్ చేసుకోవాలి. దాని తర్వాత వచ్చేసి ఇది కట్టర్. ఈ కట్టర్ వచ్చేసి మనకు మల్బరీ చెట్లను మనం ఫాస్ట్గా కట్ చేసుకొని పట్టు పురుగులకు మేతగా ఆకులను వేస్తాం కదా, ఆకులకు వేయడానికి ఇది కట్టర్. దీన్ని యూజ్ చేసి మనం ఈజీగా కటింగ్ చేసుకుంటే తొందరగా మనకు నలుగురు చేసే పని ఒక్కరితోటే సేవ్ అయ్యి తొందర అవుతుందండి. అందుకే మనం ఇది కొన్ని పరికరాలు ఉంచుకుంటే నలుగురు చేసే పనితోటి కూడా ఒకరు చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఇవి చిన్నప్పుడు ఇవి మనం చిన్న చిన్న పురుగులుగా ఉన్నప్పుడు ఈ ట్రేలలో వేసి కొంచెం సైజు వచ్చేంత వరకు పెంచుకోవాలి. దాని తర్వాత వచ్చేసి మనం ఈ షెడ్యూల్ ఈ సైజులు ర్యాక్స్ ఉన్నాయి కదా, ఈ ర్యాక్స్ మీద మనం బట్ట లాంటిది వేసి దానిపైన మనం పురుగులను వేసుకొని మల్బరీ ఆకులను తెచ్చి వేసుకుంటుంటే అవి కొంచెం కొంచెం పెరిగిన కొద్దీ మనం size step by step step by step step by step మనం సైజు పెంచుకుంటూ పోవాలి. అలా అయినప్పుడే మనకు పురుగులు పట్టు పురుగులు అనేది చాలా ఈజీగా పెరుగుతాయి. మనకు అనుకున్నంత క్రాపు రావడానికి ఈజీగా ఉంటుంది. మనకు చీమలు పట్టకుండా కూడా మనం వీటి నుంచి ఇట్లా రౌండ్ అప్ చాక్ పీస్ రుద్దుకోవాల్సి ఉంటుంది.